మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.
మనం నదులపైన కాలువలపైన బ్రిడ్జిలు కట్టడం చూశాం, కానీ వీళ్ళు ఏకంగా సముద్రంపైనే బ్రిడ్జి కట్టారు. అవునండి, ఇది చైనాలోని Qingdao Haiwan Bridge. మరి ఈ బ్రిడ్జి గురించి తెలుసుకుందాం. ఈ వంతెన చూస్తుంటే నీటిపై తేలియాడుతున్నట్లు ఉంటుంది. తూర్పు చైనాలోని షాండాంగ్ ప్రావిన్స్లో సముద్రపు అలల మధ్య నుంచి నిర్మితమైన ఓ అద్భుత కట్టడం ఈ Qingdao Haiwan Bridge. అక్కడ ట్రాఫిక్ సమస్యలు ఎక్కువ అవటంతో రవాణా అవసరాలకు ఈ వంతెన నిర్మాణాన్ని అత్యాధునిక టెక్నాలజీతో ఈ వంతెన నిర్మాణం చేసింది చైనా ప్రభుత్వం. ఈ Qingdao Haiwan Bridge పొడవు 26.7 కిలోమీటర్లు, ఎత్తు 25.9 కిలోమీటర్లు. ఈ వంతెన నిర్మాణానికి 4,50,000 టన్నుల స్టీల్ ఉపయోగించారు. అంతేకాదు 2.3 మిలియన్ క్యూబిక్ మీటర్ల కాంక్రీట్ను ఉపయోగించారు. ఈ బ్రిడ్జి కట్టడానికి 10,000 మంది 4 సంవత్సరాల పాటు పనిచేశారు. ఈ బ్రిడ్జి ఖర్చు 6 బిలియన్ పౌండ్లు అయింది. ఈ బ్రిడ్జిని అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించి కట్టారు. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినా, సముద్రంలో సునామీ వచ్చినా, అలలు దానిపై నుండి విపత్తు సృష్టించినా ఈ బ్రిడ్జికి ఏమీ కాదు. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే భూకంపం రిక్టర్ స్కేలుపై 8గా నమోదైన ఈ బ్రిడ్జికి ఏమీ కాదు. దేశాన్ని ముంచేసే సునామీ వచ్చినా దీన్నేమీ చేయలేదు. వింటుంటే భలే ఇంట్రెస్ట్గా ఉంది కదూ. అంతటి పటిష్టంగా కట్టారు వారు. ఈ వంతెన ఇతర దేశాల వారికి స్ఫూర్తిగా నిలిచింది. ఇతర దేశాల వారు కూడా ఇలా వంతెన నిర్మించాలనే ఆలోచన వచ్చే విధంగా చేసింది. అంతేకాదు, మనం ప్రారంభించే ఏ ప్రాజెక్ట్ అయినా ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకునే విధంగా నిర్మిస్తే ధన నష్టం ఉండదు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.